Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ పూర్తిగా పోగొట్టుకోవాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉందా? అది పూర్తిగా పోవాలంటే ఇంటి ముందు గుర్రపు నాడ ఏర్పాటు చేసుకోవాలి. అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది, గుర్రపు నాడ ఏ దిక్కులో ఉంచుకోవాలి? గుర్రపు నాడ ఎప్పుడైనా సరే పడమర దిక్కులో ఉంచుకుంటే చాలా మంచిది. గుర్రపు నాడ పడమర దిక్కులో ఉంచుకోవటం వీలు కాకపోతే ఉత్తర దిక్కులో ఉంచుకోవచ్చు. తూర్పు దిక్కులో మాత్రం గుర్రపు నాడ పెట్టకూడదు. కాబట్టి ఎప్పుడైనా మీ ఇంటి ముందు పడమర ద్వారం దగ్గర, పడమర దిక్కు దగ్గర లేదా ఉత్తర ద్వారం ఉత్తర దిక్కు దగ్గర గుర్రపు నాడ ఏర్పాటు చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ మొత్తం తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఇంటి ఆవరణలో పాలుగారే చెట్లు పెంచకూడదు, ముళ్ళు ఉన్న చెట్లు పెంచకూడదు. ఒకవేళ తెలియక మీరు పాలుగారే చెట్లు కానీ ముళ్ళున్న చెట్లు కానీ ఇంటి ఆవరణలో పెంచితే వెంటనే వాటిని తీసేసేయండి. వాటికి బదులుగా అక్కడ మల్లె మొక్కను పెంచండి. ఇంటి ఆవరణలో మల్లె చెట్టు పెంచితే ఇంతకుముందు మీరు చేసిన దోషాలన్నీ తొలగిపోతాయి, విశేషంగా ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ పోవాలంటే మీ ఇంట్లో తలుపులకి క్యాలెండర్లు లేకుండా చూసుకోవాలి. చాలామందికి మాటి మాటికి ఇల్లు మారాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు మీ ఇంట్లో తలుపులకి క్యాలెండర్లు ఉన్నాయేమో చూసుకోండి. అలా ఉంటే వెంటనే వాటిని తీసేయండి. గడియారాలు కానీ క్యాలెండర్లు కానీ తలుపులకు ఉంచకూడదు. దానివల్ల ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఇంట్లో నీళ్లు వృధా చేయకూడదు. విష్ణుమూర్తి నారములలో అంటే జలములలో ఉంటాడు, అందుకే ఆయన్ని నారాయణుడు అంటారు. ఇంట్లో నీళ్లు వృధాగా వేస్ట్ చేస్తూ ఉంటే గనక, ఎక్కువగా నీళ్లు అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మి నిలబడదు, నెగెటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నీళ్లు పొదుపుగా వాడుకుంటే లక్ష్మీ కటాక్షం ఉంటుంది, నెగెటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. అలాగే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ పోవాలంటే ప్రతి ఆదివారం కూడా మీ ఇంటికి టమేటా రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. ప్రతి ఆదివారం సాయంకాలం పూట ఒక టమేటా తీసుకోండి, కొద్దిగా రాళ్ల ఉప్పు తీసుకోండి, ఆ రెండు కలిపి ఇంటికి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి దూరంగా పారేయండి. అలాగే ఇంటికున్న నెగెటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి మంగళవారం రోజు గులాబీ పూల మాలను కట్టండి. ఆ గులాబీ పూల మాలకి కుడివైపు వేప కొమ్మ కట్టండి. సారీ, ఒక్క నిమిషం, కట్ ఈ పాయింట్ మళ్ళీ. ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మంగళవారం పూట మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి గులాబీ పూల మాల కట్టండి.
ఆ గులాబీ పూల మాలకి కుడివైపు రావి కొమ్మ కట్టండి, ఎడం వైపు వేప కొమ్మ కట్టండి. మళ్ళీ వచ్చే సోమవారం సాయంత్రం వరకు వాటిని అలాగే ఉంచండి. సోమవారం సాయంత్రం వాటిని తీసేయండి, మళ్ళీ మంగళవారం కొత్తవి కట్టండి. ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ ఇంటికి నెగెటివ్ ఎనర్జీ ఉండదు. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మంగళవారం రోజు గులాబీ పూల దండ మెయిన్ ఎంట్రన్స్ కట్టి కుడివైపు రావి కొమ్మ, ఎడంవైపు వేప కొమ్మ కట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళెవరూ వాటిని తాకకూడదు. మళ్ళీ సోమవారం సాయంత్రం వాటిని తాకి తీసేసి దూరంగా పారేయాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న నెగెటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ పోవటానికి ఈ విధి విధానాలు పాటించండి, అద్భుత ఫలితాలు మీకు కనిపిస్తాయి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.